సర్వేపల్లి నియోజకవర్గంలో కొంత చివరి ఆయకట్టుకు నీరు అవసరం లేదని, మాకు పదమూడు టీఎంసీలు కేటాయించారని, రెండో పంటకు అనేక మంది రైతులు ముందుకు రావటం లేదని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. తమ నియోజకవర్గ పరిధిలో అనేక ప్రాంతాలలో సాగునీరు చివరి ఆయకట్టుకు వాడటం లేదని, ఈ నేపథ్యంలోనే రిపేర్లు చేయాలని నిర్ణయించామని ఆయన తెలిపారు. రైతులు స్వచ్ఛందంగా కాలువ రిపేర్లకు ముందుకు వస్తున్నారని సోమిరెడ్డి ఐఏబీ సమావేశంలో స్పష్టం చేశారు.
సోమశిల, కండలేరు, సోమశిలలో fifty two point something and Kandaleru కలిపి వంద టీఎంసీలు ఉన్నాయి. మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక జిల్లాకి ఈరోజు వంద టీఎంసీలు రెండు రిజర్వాయర్లు ఉండే జిల్లా ఏదంటే మందే. బట్ వాటర్ మేనేజ్మెంట్ ముఖ్యం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరందరూ ఈరోజు నీటి సంఘాల అధ్యక్షులు బాధ్యత తీసుకున్నారు. మీరు కీ రోల్ ప్లే చేయాలా, ఎక్కడెక్కడ నీళ్లు వృధా అవుతున్నాయో కట్టడి చేయాలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు కనుపూర్ కాలువకి మాకు రెండు పాయింట్ తొమ్మిది నాలుగు టీఎంసీలు అలికేషన్ చూపించారు డిపార్ట్మెంట్. మేమేమంటాం, అవసరం లేదు, మాకు two point three eight T M C అంటే పాయింట్ సిక్స్ టీఎంసీ మాకు అవసరం లేదని చెప్తున్నాం. అట్లే మొత్తము పెన్నా డెల్టా కింద సర్వేపల్లి నియోజకవర్గానికి తొంభై వేల ఎకరాలు ప్రతిపాదన పెట్టారు. అంత పడలేదు, మాకు ఎయిట్ టీఎంసీ చాలు, తగ్గించుకుంటాం, ఆయకట్టు తగ్గించుకుంటాం. కానీ జస్ట్ వీళ్ళు డిపార్ట్మెంట్ చూపించిన అలిగేషన్ కాదు, అక్కడ కొంతమంది వద్దంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు సర్వేపల్లికి ఏంటంటే ఒకటి పెన్నా డెల్టా కింద ఉంది, కనుపూర్ కాలువ ప్రాజెక్ట్ కమిటీ కింద ఉంది, మూడు కండలేరు కింద ఉంది. కండలేరు సిస్టమ్ కింద మనుబోలు మండలానికి ఎంత ఉంది, టూ పాయింట్ సంథింగ్ ఉంది, two point one five T M C Kandaleru system కింద ఉంది మనుబోలులో. వాళ్ళు వద్దని చెప్పేశారు. పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ తాగేదానికి ఇస్తే చాలు అంటున్నారు. అట్లే దక్షిణ కాలువ, ఎడం కాలువ లిఫ్టు దాదాపు ఇరవై వేల ఎకరాలు పడలేదు. ఆ తాగేదానికి ఆ నిమ్మ చెట్లకి పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ సరిపోద్ది అని చెప్పేసి మనం, నేనేమంటానంటే నీళ్లు ఉన్నాయని వృధా చేయకూడదు. సమ్ టైమ్స్ దురదృష్టం రేపు కనుక ఆ వర్షాలు లేట్ అయితే ఈ ఈ నీళ్ళు అవసరం, మనం తాగేదానికి అవసరం, పరిశ్రమలకు అవసరం, నారు పోసుకునేదానికి అవసరం. అందుకని మీరందరు కలిసి కీ రోల్ ప్లే చేయాలా. ఒకటి ఈరోజు మనకి రెండు కోట్లు మూడు కోట్లు సరిపోదు, కానీ ఆర్థిక పరిస్థితులు అందుకని ఎంతవరకు వాటిని మేజర్ కెనాల్స్లో వాడుకుంటాం. చిన్న చిన్న పిల్ల కాలువలు, ఎన్ఆర్ఈజిఎస్ ప్లస్ రైతు సంఘాలు ప్లస్ రైతులు. ఇప్పుడు అక్కడ ఒక యాభై వేలు ఎన్ఆర్ఈజిఎస్లో వచ్చింది, ఇంకొక ఇరవై ముప్పై వేలు పడింది, దగ్గరుండి చేయించుకుంటాం. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. నేనేమంటానంటే నైన్ థౌజండ్ ఏకర్స్కి నా సబ్మిషన్ అన్నగారికి కూడా ఒక టీఎంసీ పెడతాం, టీఎంసీకి తొమ్మిది వేల ఎకరాలు పెడతాం. దాన్ని బట్టి ఇక్కడ వీళ్ళు forty three point four two T M C పెట్టారు, నలభై మూడు పాయింట్ నాలుగు రెండు టీఎంసీలు. మనకి నలభై ఒక్క టీఎంసీలకి సర్దుబాటు చేసుకుంటాం. ఎందుకంటే ఎయిట్ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఎనిమిది వేల ఐదు వందల ఎకరాలు పెట్టారు, మనం తొమ్మిది వేల ఎకరాలు చేస్తాము, దాంట్లో ఒక రెండు టీఎంసీలు సేవింగ్స్ వస్తుంది. కానీ నేనేమంటానంటే యాక్చువల్ ఫీల్డ్ మీద పోయేటప్పటికి చాలామంది మాకు సెకండ్ క్రాప్ వద్దు అన్నారు. ఇప్పుడు అక్కడ సర్వేపల్లి రిజర్వాయర్ కింద కానీ కృష్ణపట్నం కాలువ కింద కానీ కొన్ని ఊళ్ళు మాకు వద్దని చెప్పేశారు. అవన్నీ సేవింగ్స్ కింద వస్తాయి. అందుకని ఇప్పుడు మొత్తం ఐదు లక్షల ఇరవై వేల ఎకరాలు ఆయకట్టుకు నీళ్ళు అవసరం. ఐదు లక్షల ఇరవై వేలకు కావాలంటే నీళ్ళు లేవుగా. చాలా ఊళ్ళు ఇప్పుడు కండలేరులో ఫార్టీ సెవెన్ టీఎంసీ ఉంటే కండలేరు రైపేరియన్ రైట్స్ వాళ్ళు అక్కడ వాళ్ళకున్న హక్కు, మొదటి హక్కు వాళ్ళ కండలేరు కింద, ఇంకెవరికి సెకండరీ అయినా మాకొద్దు, సెకండ్ క్రాప్ మాకొద్దు, ఎందుకంటే రెండో పంట వేస్తే మాకు అంత సారవంతమైన నేల కాదు అని చెప్పేసి వద్దన్నారు, తగ్గించేసాం. Only point seven five T M C పెట్టాం. అందుకని ఎక్కడ అవసరం, ఏ ఊరు పంట పెట్టుకుంటారు, ఏ ఊరు పెట్టుకోరో మీ దగ్గరుండి డిసైడ్ చేసుకోవాల్సిన బాధ్యత నీటి సంఘాలకి, డిస్ట్రిబ్యూటర్ కమిటీస్కి, ప్రాజెక్ట్ కమిటీస్కి ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ నేను ఏమంటానంటే ఇరవై మూడులో సెకండ్ క్రాప్ అన్నవాళ్ళు కూడా మాట్లాడారు ఆ రోజు, నలభై టీఎంసీలు ఖర్చు పెట్టేశారు, నలభై టీఎంసీలు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కాలువలు. ఇప్పుడు ఎదిగాలి షట్టర్స్ వచ్చి చూడండి, ఇప్పుడు మనం మార్పించుకున్నాం, షట్టర్స్ మార్చేసినట్టు బిల్లు వేసేసి ఉన్నారు. ఎన్ని షట్టర్స్ మార్చినట్టు బిల్లు వేసి ఉన్నారు. ఆఖరైనా ఏదన్నా మట్టి పని మేము తువ్వేమయ్యా పూడిపోయిందంటే షట్టర్స్ కూడా మార్చకుండా మార్చేసినారు. ఇటువంటి లా లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో జరిగినాయి. నేనేమంటాను, మిమ్మల్ని ఏం కోరుతానంటే ఇప్పుడే మనం ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నాం, ఒక్క రూపాయి మిస్యూజ్ కాకుండా చూడండి, రైతుల కోసం కృషి చేయండి, వాళ్ళు పంటలు పండించుకోవాలి. నిన్న కూడా మనం ఎంఎస్పి విషయంలో అక్కడ are and are మన దగ్గరికి రాలేదు, వాళ్ళు మంచి మార్కెట్ ఉంది అమ్ముకున్నారు. కేఎన్ఎం వెనక ముందు కొంతమందికి ఎంఎస్పి వచ్చింది, కొంతమందికి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు తగ్గింది, వాళ్ళు అమ్ముకున్నారు. ఓన్లీ బీపీటీ ప్రాబ్లం వచ్చింది. మ్యాక్సిమం కృషి చేసాం, అరౌండ్ ఎంతో వన్ ల్యాక్ లోపల ట్వంటీ ఫోర్ అవర్స్లో డబ్బులు వేయించాం. దానికి కూడా మేము తీవ్రంగా కృషి చేసాం. మనకేమైపోతుందంటే అన్ని గోదావరి కృష్ణా జిల్లాలు అన్నీ వచ్చేసిన తర్వాత లాస్ట్ మంత్ అవుతుంది, అక్కడ మనకి టార్గెట్ అయిపోయిన తర్వాత మనది వస్తూ ఉంది, ప్రాబ్లం వస్తుంది. మళ్ళీ ఏప్రిల్ ఒకటి నుంచి కొత్తగా అలొకేషన్ వచ్చింది కాబట్టి యాడ్ చేసేసి చేసాం. అన్ని విధాల ప్రయత్నం అన్నా మేము అందరం మనోహర్ నాయుడు గారితో కూడా కూర్చొని మీటింగ్లు కూడా పెట్టాం. కలెక్టర్ గారు కూడా అసెంబ్లీకే కలెక్టర్ గారు కూడా పిలిపించుకొని అక్కడ సమావేశం పెట్టాం ఎంఎస్పి కోసం. ఏదేమైనా ఈ సెకండ్ క్రాప్ విషయంలో లాస్ట్ టైం నేనేమంటానంటే ఫార్టీ టీఎంసీ అసలు కాలంలో తవ్వకుండా ఉంటే రైతుల్లో ఎందుకు ఆ పోరాట పటిమ లేదు? దానికి ఏమవుద్ది? ఎత్తు లోపలేస్తారా? ఒక్కొక్క కాలువ పదిహేను లక్షలు ఇరవై లక్షలు షట్టర్స్ మార్చేసేమని చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఒక కాన్స్టిట్యున్సీలో నేను లెక్కేస్తే నూట యాభై కోట్లు పోరాడాం. ఆ పరిస్థితి లాస్ట్ టైం ఒక irrigation minister, second time incharge minister. నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పెట్టా, ఇన్ఛార్జ్ మినిస్టర్ పేరు మర్చిపోయినా, ఆయన డ్యాన్స్ చేస్తుంటాడు చూడండి, నెల్లూరు జిల్లా ఒక ఇన్ఛార్జ్ మినిస్టర్ రాంబాబు అని పేరు మర్చిపోయినా, ఆయన ఆయన మంచి నటుడు. నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పినా కూడా పట్టించుకోలే. పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఇరవై మూడు నవంబర్, మీకు ఎందుకంటే కొత్తగా బాధ్యతలు తీసుకున్నారు కాబట్టి చెప్తున్నా. పద్దెనిమిది కోట్ల యాభై లక్షలు ఐదు ప్యాకేజీ, ఒక్కొక్క ప్యాకేజీలో మూడు కోట్లు, ముప్పై పనులు, నలభై పనులు. ఆ ఊర్లో వాళ్ళకి తెలీదు, కలిసి ఒక ప్యాకేజ్. మనము మొన్న ఎనిమిది కోట్లు తొమ్మిది కోట్లు వచ్చింది. నూట ముప్పై పనులు ఏ ఊరికి ఆ ఊరిని చేసుకోమన్నాం రైతుల్ని, వాళ్ళే చేసుకున్నారు. ఒకటేంటి, మనకి నీళ్లు వదిలే లోపల నవంబరు నీళ్లు నార్లకు వదిలేస్తాం, కానీ మనకి శాంక్షన్స్ నవంబర్ తర్వాత వచ్చినాయి. కోవూరు రూరల్, కావలి, సర్వేపల్లి మనమే ముందు మేమే ఇనిషియేటివ్ తీసుకొని కొంతమంది రైతులు పెట్టుకున్నారు, కొంతమంది ఏ ఊరికి ఆ ఊరు పనులు చేసుకోమన్నాం, బ్యూటిఫుల్గా చేసుకున్నారు. చేసిన పనులకి వాళ్ళు అనవసరంగా మాట్లాడుతున్నారు, వాళ్ళు చేయకుండా డబ్బులు తినేసేస్తున్నారు. నేనేమంటానంటే ఏ గవర్నమెంట్ ఉన్నా రైతుల విషయంకి వచ్చేటప్పటికి రోడ్డు మీదకి వచ్చి ఆ హక్కుల కోసం పోరాడాల్సిన బాధ్యత రైతు నాయకులకి రైతులకి ఉంది, దాంట్లో రాజీ పడాల్సిన అవసరం లేదు. అందుకని ఈ ఈ పంట విషయంలో మనం వీళ్ళు మనోళ్ళు మూడు లక్షల అరవై తొమ్మిది వేలు ఎకరాలు రెండో పంటకి ప్రపోజ్ చేస్తున్నారు. నేను అనుకోవటం మూడు లక్షల ఎకరాలకి దాటదు అనుకుంటున్నా, దాటినా నీళ్లు ఇస్తాం, ఇబ్బంది లేదు. తొమ్మిది వేల ఎకరాలు మనం జాగ్రత్తగా పెట్టుకుంటే వేస్ట్ కాకుండా అన్న చెప్పినట్టు టైలెండ్స్లో ఐడి క్రాప్స్ పెట్టుకుంటే ఇంకా కూడా వాటర్ సేవింగ్స్ ఉంటాయి. అందుకని నీటిని పొదుపు చేయాల్సిన అవసరం ఉంది. ఎన్ఆర్ఈజెస్లో కలిసి జాగ్రత్తగా పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇచ్చిన రెండున్నర కోటి మూడు కోట్లకు కూడా అదనంగా కూడా ఎంతో కొంత ప్రయత్నం చేస్తాం. వస్తే వెల్ అండ్ గుడ్, లేకపోయినా ఉండే వాటితో చేయాలి. అన్నిటికంటే మంత్రి గారికి, మా అందరికీ బాధ్యత కలెక్టర్ గారికి, లస్కర్స్ వాళ్ళు పేద కుటుంబాలు, వాళ్ళకి ఎన్నో నెలలు రెండు మూడు సంవత్సరాలు జీతాలు ఇవ్వకపోతే ఎట్ట బతకాలా?
It's our responsibility. మాట్లాడతాం, మంత్రి గారితో మాట్లాడతాం, అవసరమైతే సీఎం గారి దగ్గర పోయి కూర్చుంటాం. వాళ్ళ వరకు వీలైనంత తొందరగా లస్కర్ల జీతాలు ఇప్పిస్తాం. వాళ్ళని కూడా పెట్టుకొని మీరు పని చేయించుకొని జాగ్రత్త చేసుకొని ఇంకొకసారి దొంగ బిల్లులు వేసే పరిస్థితి రాకుండా మీరే జవాబుదారీ తీసుకోండి అని మీ అందరి నాయకత్వంలో రైతాంగం పెద్ద ఆయకట్టు మనకి వంద రెండు కలిసి నూట నలభై ఆరు టీఎంసీలు, రెండు రిజర్వాయర్లు నూట నలభై, ఎన్టీఆర్ పుణ్యం, శ్రీనివాస్ గారి పుణ్యం, అన్న కూడా అప్పుడు ఎమ్మెల్యే మంత్రి. అందుకని మనం నీళ్లు వృధా కాకుండా జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం బాధ్యత మీ మీద ఉందని తెలియజేస్తూ.